తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సమావేశంలోనే చేసిన వ్యాఖ్యలేంటి? ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది, అసంతృప్తి ఉంది, మనం ఎవరి కోసమైతే పనిచేస్తున్నామో వాళ్ళలోనే అసంతృప్తి ఉండడం ఏంటి, దీనికి కారణం మీరే అని చెప్పి కలెక్టర్లను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు. సో వాళ్ళు చేయించుకుంటున్నటువంటి సర్వే అయినా, టీడీపీకి పనిచేసే సర్వే అనలిస్టులు ఈ మధ్య సర్వే ఫలితాలంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉండడమైనా, అండ్ కూటమి పార్టీలకు సంబంధించి కొన్ని ముఖ్య సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి అయినా ప్రభుత్వం మీద వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో దాన్ని న్యూట్రలైజ్ చేయాలి అంటే ఒకటి వాళ్ళ వైపు ఉన్నటువంటి తప్పులను ఓవర్కమ్ చేసుకుంటూ మరింత సమర్థవంతంగా పరిపాలించడం, ఇది కరెక్ట్ దారి. కానీ అది చాలా దూరపు దారి. అది ఇప్పటికిప్పుడు మనం దా దాన్ని ఎగ్జిక్యూట్ చేయలేమని చెప్పి కూటమి ప్రభుత్వ పెద్దలు భావించారేమో, ప్లాన్ బి ఎగ్జిక్యూట్ చేసుకుంటున్నారు. ప్లాన్ బి ఏంటి? ఇప్పుడు వీళ్ళని అభిమానించే వాళ్ళైనా వీళ్ళతోనే అలాగే ఉండాలి, వీళ్ళు అభిమానించే వాళ్ళైనా చెక్కు చెదరకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? వీళ్ళని అభిమానించే వాళ్ళలో జగన్ అన్న వైసీపీ అన్న మరింత విషాన్ని మరింత ద్వేషాన్ని పెంచాలి. ఒకవేళ ఈ మధ్య మనం అధికారంలోకి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పాయింట్ టు పాయింట్ మాత్రమే వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఆ వరకే చర్చిస్తూ ఉన్నారు. అలాగుంటే కుదరదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గర నుంచి మరింత ఘాటైన విమర్శలు లేకుంటే మరింత అదుపు తప్పడము ఏదో ఒకటి కావాలి. అలా అయితే ఇటు కూటమి పార్టీలకు సంబంధించిన వీళ్ళ క్యాడర్ కూడా వాళ్ళ మీద విరుచుకుపడుతుంది. మళ్ళీ వీళ్ళ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఏదైతే ఉందో, లేకుంటే కూటమి పార్టీల మధ్య వ్యతిరేకత ఏదైతే ఉందో వాళ్ళ శ్రేణులకు వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళకు కూడా అది కాసింత మళ్ళీ న్యూట్రలైజ్ అయిపోతుంది. ఇదంతా జరగాలంటే ఏం చేయాలి? వైసీపీనో జగన్నో వాళ్ళ క్యాడర్నో రెచ్చగొట్టాలి. రెచ్చగొట్టాలంటే ఏం చేయాలి? పీకుడు భాష మాట్లాడాలి, రౌడీల్లాగా మాట్లాడాలి. చాలా చా అంటే మనం లో క్యాడర్ అనే కానీ అనలేం, కానీ అంతకుమించి మరీ స్టెప్ డౌన్ అయ్యి మాట్లాడాలి. ఇప్పుడు మనం ప్రభుత్వంలోని కొందరు ముఖ్యుల మాటలు చూస్తే ఓ ఏమంటారు, రోడ్ల మీద కొట్టాలి, మక్కలు ఎరగదన్నాలి, కీళ్ళు ఎరగదన్నాలి, ఏం పీకుతారా, నువ్వేం పీకినావురా, ఏం పీకుతావురా, మీ సంగతి తేలుతాం, మీరు రౌడీలు రా, మీరు గూండాలు రా, మీ రౌడీజం నడవదురా, మీకు సంగతి తేలుతాం రా, రా రే పీకుడు, ఈ భాష. సో ఇదేమి వాళ్ళు ఏమంటారు కావాలని ఇదంతా మాట్లాడడం లేదు, ఇది ఒక ప్లాన్డ్గానే మాట్లాడుతూ ఉన్నట్లున్నారు. సో that అంతే ఘాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కనుక రిప్లైస్ వస్తే మళ్ళీ వాళ్ళ శ్రేణులు వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాను వాళ్ళని యాక్టివేట్ చేయొచ్చు, యాక్టివేట్ చేయొచ్చు, వైసీపీ మీద జగన్ మీద ఉసిగొల్పచ్చు. మళ్ళీ వ్యతిరేకత అసంతృప్తి, అదే మన వాళ్ళు ఏమన్నా చేయని మన మనోళ్ళ వైపే ఉండాలి, వాళ్ళు చూడు ఎట్లా మాట్లాడుతున్నారు ఎట్లా చేస్తున్నారు అని వైసీపీ వైపు చూపించుకుంటూ కాసింతైనా కనుక వ్యతిరేకతను తగ్గించుకోవచ్చు. ఇది ఒక భయంకరమైన ప్లాన్, భయంకరమైన ట్రాపే. సో మనం కనుక పరిణామాలు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడ ఈ ట్రాప్లో అయితే ఖచ్చితంగా పడుతూ ఉన్నట్లు లేరు. బహుశా వాళ్ళు కనుక మళ్ళీ ట్రాప్లో పడకపోతే నెక్స్ట్ డెఫినెట్లీ ఏదో ఒక పార్టీలో కోవట్లు లాంటి వాళ్ళు ఉంటారు. బహుశా వైసీపీలో కూడా ఎవరో ఒకరు ఉండొచ్చేమో. వాళ్ళతో ఏమైనా కనుక ఘాటైన పదాలతో ఏమైనా విరుచుకుపడేలా చేసి ఇంకేదైనా నెక్స్ట్ ఒక సీన్ క్రియేట్ చేసినా కూడా ఆశ్చర్యం లేదు, తెలియదు. అంటే స్ట్రాటజీస్ అట్లా ఉంటాయి కదా అంటూ ఉన్నా. బట్ క్లియర్ కట్గా వీళ్ళ పీకుడు భాష వెనకల ట్రాప్ అయితే ఉంది. వీళ్ళ పీకుడు భాష, రౌడీ భాష వెనకైతే ఖచ్చితంగా వాళ్ళ క్యాడర్ని అసంతృప్తిగా లేకుండా న్యూట్రలైజ్ చేసుకోవాలి చేసుకోవాలి అంటే వైసీపీ జగన్ మీద ఉసిగొల్పాలి. ఉసిగొల్పాలంటే వైసీపీ జగన్ మీద, జగన్ ఇది ఈ బ్యాచ్ మన మీద ఘాటుగా విరుచుకుపడాలి. వాళ్ళు విరుచుకుపడాలంటే మనం మొదలెట్టాలి. సో ఇదైతే క్లియర్ కట్గా కనిపిస్తుంది. బహుశా వాళ్ళని అట్లా పట్టించుకోకుండా ఆపేస్తే వైసీపీ వ్యూ పాయింట్లో కరెక్ట్ కావచ్చు. ఆపేస్తే వాళ్ళు మరింతగా శృతి మించుతారు, అందులో అయితే నో డౌట్. ఎంత శృతి మించినా వాళ్ళ మాటలు జనం గమనిస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు శృతి మించకుండా ఘాటుగా లేకుండా క్యాజువల్గానే వాళ్ళ వాళ్ళ మాటల్ని ఎత్తి చూపుతూ పోతే జనం మధ్య సరిపోతుందేమో మరి.